హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రామప్ప టెంపుల్ దాని గురించి తెలుసుకుందాము. నిజానికి ఈ టెంపుల్ చాలా అద్భుతమైనటువంటిది అని ఈ మధ్యనే యునెస్కో గుర్తింపు కూడా పొందడం జరిగింది. ఇక్కడ మనం చూసేటటువంటి ఈ గుడి మనకు ములుగు జిల్లా అతి సమీపంలోని వెంకటాపూర్ మండల్ పాలంపేట గ్రామంలో ఇది నిర్మించబడి ఉంది. నిజానికి ఈ టెంపుల్ చాలా అద్భుతం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిజంగా ఈ కట్టడాలు చాలా అద్భుతము. ఇక్కడ చూడండి, ఇక్కడ నీటిలో ఆ గుడికి నిర్మించినటువంటి ఆ ఇటుకను ఆ నీటిలో వేయడం వలన ఆ ఇటుక తేలుతుంది. అంటే నీటిలో మునగాలి, అసలు కామన్గా రాయి అనేటటువంటిది నీటిలో మునగాలి, కానీ ఆ ఇటుక ఆ రాయి నీటిలో తేలుతుంది. తేలుతుంది అని అంటే ఆ గుడి మొత్తానికి కట్టినటువంటి ఆ ఇటుకలు మొత్తము స్టోన్ సంబంధించినటువంటి అవి ఇసుకరాళ్ళే. అంటే ఆ ఇసుకరాళ్ళతో చేసినటువంటి ఈ గుడి చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఈ నిర్మితాన్ని మనము 1213 సంవత్సరంలో నిర్మించడం జరిగింది. సుమారుగా 40 సంవత్సరాలు ఈ గుడిని నిర్మించడం జరిగింది. అయితే ఈ 40 సంవత్సరాలు నిర్మించడంలో రామప్ప దేవాలయం అనేటటువంటి రామప్ప అతను ఎక్కడతనంటే కర్ణాటక వాసి ఇతను. అంటే కర్ణాటక వాసి అయినటువంటి రామప్ప అనేటటువంటి వ్యక్తి ఈ గుడిని నిర్మించడం జరిగింది. అయితే ఈ గుడిని నిర్మించడానికి అప్పుడు నిర్మించినటువంటి వ్యక్తి ఎవరంటే అప్పుడు ఇది కాకతీయుల కాలంలో ఉండేటటువంటి రేచర్ల రుద్రదేవుడు. రేచర్ల రుద్రదేవుడు ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి, పైన ఆ గుడిలో మధ్య మధ్యలో గ్యాప్స్ రావడం జరిగింది. అంటే ఆ గ్యాప్స్ ఎందుకు ఇచ్చిర్రంటే ఏదన్నా ఎర్త్క్వేక్స్ అంటే ఏంటి, భూకంపాలు లాంటివి వచ్చినా అవి కూలకుండా ఉండడం కోసము అలాంటి టెక్నాలజీని ఆ రోజులోనే ఉపయోగించి నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆ గుడి లోపట కూడా నిజానికి గుడి కింద మొత్తం టోటల్గా నీటిపైన తేలేటటువంటి ఇటుకలతోనే తయారు చేసినటువంటి ఆ ఇటుకతోనే ఆ నిర్మితమైనటువంటి ఈ గుడి మొత్తము కింద ఫ్లోర్ కూడా చాలా గట్టిగా, అసలు నిజానికి 800 సంవత్సరాల నుండి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంది అంటే ఎంత అద్భుతమైనటువంటి కట్టడమో మనము ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ గ్యాప్స్, ఆ గ్యాప్స్ ఎందుకంటే అంతంత రాళ్లను సెట్ చేయడం కోసము అక్కడ అట్లా ఖాళీ స్థలాన్ని ఏర్పాటు చేసి నిర్మించడం జరిగింది. ఇక్కడ మనం ముఖద్వారము, ఈ ముఖద్వారం అనేటటువంటిది చూసినట్లయితే 9 అడుగుల నంది విగ్రహానికి ముందు ఉంటుంది. ఇప్పుడు మనము ఆ దేవుడు ఉండేటటువంటి శివలింగం ఉండేటటువంటి లోపటికి ఆ గర్భగుడిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ గర్భగుడిలో చూసినట్లయితే నిజానికి ఆ గర్భగుడి అనేటటువంటిది చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. నిజానికి చాలా హైట్ ఉంటుంది, లోపట కూడా చాలా ఎత్తుగా ఉంటూ లోపట ఉండేటటువంటి నిజానికి ఆ రోజుల్లో లైట్ అనేటటువంటిది లేదు, మనకు దీపాలు అనేటటువంటిది లోపట ఉండకుండా ఉండేటటువంటిది. మరి ఆ వెలుతురు ఎక్కడికి వెళ్ళి వస్తుంది మరి దేవుడికి అని చెప్పి చూసినట్లయితే సూర్యకిరణాలు నేరుగా డైరెక్టు ఆ శివలింగాన్ని పైన పడేటటువంటి అద్భుతమైనటువంటి కట్టడంగా దీన్ని చెప్పుకోవచ్చు. అంటే శివలింగం పైన డైరెక్ట్ సూర్యకిరణాలు పడుతూ ఆ శివలింగం అనేటటువంటిది ఒక విరజిమ్ముతూ ఒక అద్భుతమైనటువంటి కాంతిని విరజిమ్ముతూ ఆ గది మొత్తము వెలుతురు అయిపోయేటట్టుగా ఉంటుంది. చూడండి, చుట్టుపక్కల మొత్తము చీకటిగా ఉంది. మన ఓన్లీ ఆ శివలింగం మాత్రమే మంచి అద్భుతంగా స్పష్టంగా కనిపిస్తుంది మనకు. అంటే దేవుడు ఎంత అద్భుతంగా కనబడుతున్నాడో చూడండి అక్కడ. అంటే అలాంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ లోపలికి వెళ్ళేటటువంటి ముఖద్వారం దగ్గర చూసినట్లయితే ఇక్కడ ఇటువైపు ఎడం వైపు కానీ కుడివైపు కానీ ఉన్నాయి. ఇప్పుడు చూపించేటటువంటి కుడివైపు అక్కడ మగ బొమ్మలు అనేటటువంటి రెండు ఉంటాయి. ఇక్కడ ఇటువైపు రెండు ఆడ బొమ్మలను ఏర్పాటు చేయబడి ఉన్నవి. అయితే ఇదేంటంటే ద్వారపాలక అని చెప్పేసి అనొచ్చు. ఇక్కడ గుడి పైన గుడి చుట్టూ ఒక అద్భుతమైనటువంటి చూడండి ఏనుగు బొమ్మలను ఎంత అద్భుతంగా చెక్కారో. ఇక్కడ ఆడ మగ ఇవి స్వాగతము లోపటికి గుడి లోపటికి దేవుడి దగ్గరికి స్వాగతము చేస్తున్నట్టుగా ఉండేటటువంటిది అద్భుతమైనటువంటి రాళ్ళు చెక్కబడి ఉన్నవి. నిజానికి ఇక్కడ మనం అక్కడ దాన్ని ఒకవేళ మామూలుగా మనము గోటితోని మన ఏలుతోని చప్పుడు చేసినట్లయితే ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి స్వరాన్ని కూడా మనము వినవచ్చు. ఎంత బాగుంటుందంటే నిజానికి ఇక్కడ ఒక శ్రీకృష్ణుడి బొమ్మ ఉన్నది చూడండి. ఇక్కడ ఫ్లూట్ వాయిస్తున్నటువంటి శ్రీకృష్ణుడి బొమ్మను కూడా అక్కడ చెక్కడం జరిగింది. నిజానికి ఇక్కడ ఇరువైపులా చూడండి గుడి నిర్మించడానికి ఏర్పాటు చేయబడినటువంటి స్తంభాలు, ఆ స్తంభాలు చూడండి. అలాంటి ఆ రాయి ఇప్పటికీ మనము ఎక్కడ దొరకనటువంటి రాళ్ళు. నిజానికి ఈ అద్భుతమైనటువంటి ఈ కట్టడము ఈ రాళ్ల పైన కూడా ఆ చిత్రాలను చెక్కినప్పుడు ఆ శిల్పి ఎంత అద్భుతంగా చెక్కడం జరిగిందంటే ఇక్కడ ఒక నృత్యాలు చేసేటటువంటి ఒక భంగిమ ఇవి. ఇలాంటి వాటిలలో 6 కాళ్ళు కనబడాలి. అక్కడ ఏంటంటే ముగ్గురు కలిపి ఒకే దగ్గర ఉండేటటువంటి సిచ్యువేషన్లో 6 కాళ్ళకు బదులు ఓన్లీ 4 కాళ్ళు మాత్రమే కనిపించే విధంగా ఆ చెక్కడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి ఒక్కొక్క స్తంభం పైన శివుని ఎంత ఇష్టమైనటువంటిది ఏంటి? డ్యాన్స్ అంటే మనకు నృత్యాలు. ఆ నృత్యాలను వివరిస్తూ చెప్పేటటువంటి ఒక అద్భుతమైనటువంటి చెక్కడాలను నిర్మించడం జరిగింది, చేయడం జరిగింది. చూడండి అక్కడ ఆ ఒక్కొక్క రాళ్ళల్లో కూడా వారి యొక్క కాళ్ళు ఉంటాయి చూడండి ఆ బొమ్మలో, చిత్రాలలో. ఆ ఏళ్ళు పట్టే విధంగా కూడా అంత అద్భుతంగా లోపటి నుండి చెక్కి స్మూత్గా ఏర్పాటు చేయడం జరిగింది, అసలు చెక్కడం జరిగింది. అదేవిధంగా మొత్తము మనకు ఏంటంటే ఇది ఈ 9 అడుగులైనటువంటి నంది విగ్రహం ముందు ఉండేటటువంటి ఈ పెద్ద స్తంభాలు చూడొచ్చు మనము. ఇక్కడ ఈ నృత్యాలు ఏంటంటే రకరకాల ఏంటవి ఒక శిల్పాలతో కూడినటువంటిది అంతా ఏర్పాటు చేయబడి ఉంటుంది, చేయబడి ఉంటుంది. దేవాలయం గోడల నిండా శివపురాణ ఘట్టాలే ఉంటాయి మొత్తం టోటల్గా శివపురాణ ఘట్టాలు. శివుడికి ఆ రోజుల్లో ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగిందో ఒకసారి మనం చూడవచ్చు. అదేవిధంగా మనకు ఇక్కడ మనం చూసేటటువంటి సీలింగ్, గుడి లోపట సీలింగ్ ఉంది కదా, ఆ సీలింగ్ ఉండేటటువంటి ప్రదేశంలో ఒకే రాయి పైన నిజానికి ఏంటంటే అక్కడ ఒక శ్రీచక్రం, శ్రీచక్రానికి ఏ విధంగానైతే అన్ని దిక్కులను కలుపుతూ అన్ని దిక్కులలో అష్టదిక్పాలకులు అంటే 8 దిక్కులను మనము ఏ దిక్కు నుండి ఏ ప్రమాదం రాకుండా చూడడానికి ఏర్పాటు చేయబడి ఉంది. ఇక్కడ కరెక్ట్ సెంటర్లో ఒక అమ్మాయి నృత్యం వేసేటటువంటి ఈ చిత్రాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో మొత్తం అష్టదిగ్పాలకులు ఎవ్వరు ఏ శక్తి కూడా ఎలాంటి దురదృష్టమైనటువంటివి కూడా ఏర్పడకుండా మొత్తాన్ని ఈ గుడిలో ఎలాంటి దురదృష్టమైనటువంటి శక్తి కూడా రాకుండా కాపాడడానికి అష్టదిగ్పాలకులు ఆ గ్రామాన్ని, ఆ ప్రాంతాన్ని, ఈ కాకతీయుల సామ్రాజ్యాన్ని కాపాడడం కొరకు ఏర్పాటు చేయబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి దాంట్లో ఆ మంత్రాలతో కూడినటువంటి ఆ బొమ్మలతో కూడినటువంటి పూర్తిగా ఆ విధంగా చెక్కి ఆడ నిర్మించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మొత్తము శివపురాణ ఘట్టాలే. ఈ దేవాలయం గోడల నిండా శివపురాణం ఘట్టాలే. ఇక్కడ చూసినట్లయితే చూడండి ఒక అద్భుతమైనటువంటి చెక్కడాలు, చిన్న చిన్నగా చిన్న చిన్న బొమ్మలు, మొత్తం గుడి నిండా బొమ్మలే ఉంటాయి. ఎందుకంటే అందరూ ఎంతోమంది అక్కడికి వస్తూ ఉంటారు. అదేవిధంగా అందరికీ మంచి జరగాలని చెప్పేసి అని, అదేవిధంగా ప్రతి దేవుడు ఆ శివుని గురించి ఏమనుకుంటున్నాడు, అందరూ అక్కడ చూసేటటువంటి ప్రతి ఇది అద్భుతమైనటువంటిదిగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు ఇలాంటి మంచి అద్భుతమైన కట్టడం ఉంది కాబట్టే మనకు యునెస్కో మన ప్రపంచవ్యాప్తంగా మనం గుర్తింపు పొందడం జరిగింది.
ఈ విధంగా చూసినట్లయితే చూడండి, ఈ గోడ చుట్టూ అంటే మన గుడి చుట్టూ ఉండేటటువంటి పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద రాళ్ళల్లో అన్నీ చెక్కడం జరిగింది. ఈ శిల్పాలను చాలా అద్భుతమైనటువంటి శిల్పాలు. ప్రతి శిల్పంలో ఒక అర్థం అనేటటువంటిది ఉంటుంది. ఏది అర్థం లేకుండా చెక్కబడలేదు. ప్రతి శిల్పానికి ఏదో ఒక రకమైనటువంటి అర్థాన్ని ఏర్పాటు చేసి చెక్కడం జరిగింది. ప్రతితంలో ఒక్కసారైనా మనం దర్శించేటటువంటి ప్రాంతంగా ఈ రామప్ప గుడిని మనము మన కౌంట్లో పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి ప్రతి శిల్పము ఒక అద్భుతమే. ఇక్కడ మన గుడి చుట్టూ ఉండేటటువంటివి ఇంకా కొన్ని చాలా అద్భుతమైనటువంటి శిల్పాలు కూడా ఉన్నాయి. ఆ రోజుల్లో 800 సంవత్సరాలకు పూర్వమే ఇంత అద్భుతమైనటువంటి శిల్పాలను చెక్కినటువంటి ఆ శిల్పి ఎంత నిజానికి ఎంత గొప్పవాడో మనము చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ శ్రీచక్రాన్ని పోలే ఉండేటటువంటి టెంపుల్ అక్కడ చూడండి. మనం ఆకాశంలో చూసినట్లయితే ఒక నక్షత్రం లాంటిది. అందుకే ఈ గుడికి మరొక పేరు కూడా నక్షత్రం లాంటి గుడి అని చెప్పేసి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. రామప్ప అనేటటువంటి గుడిలో మనము దర్శించుకోవడము చాలా ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా భావించాలి. ఇక్కడ మనకు ప్రతి శివరాత్రి రోజు ఇక్కడ జాతర జరుగుతూ ఉంటుంది. చాలా అద్భుతంగా జరుగుతుంది. నిజానికి ఎక్కడెక్కడ ఉండేటటువంటి జనాలు అనేటటువంటి వాళ్ళు వచ్చి చూస్తూ ఉంటారు. నిజానికి ఈ మధ్య మనకు యునెస్కో నుండి మంచి పేరు రావడం చాలా అద్భుతమైనటువంటి సంఘటన. దీన్ని ప్రభుత్వం వారు కొంచెం దృష్టి సాధించి ఇంకా అభివృద్ధి చేసినట్లయితే మంచి పర్యాటక కేంద్రంగా దీన్ని అభివృద్ధి చెందించవచ్చు. Thank you.